మొదటి ఉత్తరం చూద్దామండి. శ్రీవల్లి బెంగళూరు నుంచి రాస్తున్నారు. వీధి గుమ్మానికి ఎదురుగా చెట్టు ఉండడం దోషమా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దోషమే అమ్మాయి. ఎందుకని అంటే మనకు వాస్తుశాస్త్రంలో డెబ్బై రెండు రకాల వేధలను ఆ శాస్త్రం వివరిస్తుంది. అవి డెబ్భై రెండు. కృష్ణవాస్తు, మయవాస్తు అనే సుప్రసిద్ధ గ్రంథాలలో డెబ్భై రెండు ఒక దాంట్లోనూ, ఎనభై నాలుగు ఒక దాంట్లోనూ వివరింపబడి ఉన్నాయి. ఇంకా చాలా గ్రంథాలు ఈనాటి కాలంలో మనకు లభిస్తున్నాయి. అందులో ఇంకా అనేక రకాలైన వేధలను ఆ శాస్త్రం సూచిస్తున్నది. వేధ అంటే ఏమిటి? ఏదో ఒక అడ్డంకి, ఆటంకము, అది మనల్ని బాధ పెట్టడం, బాధించడమే వేధ. ఇంటికి రావలసిన కాంతి ఇంట్లోనికి రాకుండా ఒక చెట్టు అడ్డుకుంటున్నది, ఇది వేధ. ఇంటికంటే మించి ఆ చెట్టు పెరిగింది, అప్పుడు ధారాళంగా ఇంటిలోనికి రావాల్సిన కాంతి రాకుండా వీధి గుమ్మానికి ఎదరగా ఉండే చెట్టు ఆ కాంతిని నిరోధిస్తున్నది, ఇది వేధ. మన మనసుకి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఇంటి వెనకాతల నైరుతి దిగ్భాగంలో ఇంటికంటే మించి పెద్దగా ఉండే చెట్టు ఉన్నది, ఇది క్షేమం. ఇంటికి వీధి గుమ్మానికి ఉండవలసిన ఈ చెట్టు ఇంటికంటే మించి వెళితే వేధ. ఇదే ఇంటికి ముందరగా అంటే తూర్పు దిగ్భాగంలో ఆగ్నేయం వైపున వేప చెట్టు లక్ష్మీప్రదం, క్షేమకరం, లాభదాయకం. ఇంటి ఎదరగానే కాసింత ఎడమ పక్కకి వచ్చేటట్టయితే అది లాభం, అంటే కుడి పక్కకి వచ్చేటట్టయితే ఆగ్నేయ దిగ్భాగంలో వచ్చేటట్టయితే అది లాభం, కాసింత అటైపు వెళ్ళే కొద్దీ నష్టం కలిగించేదిగా మారుతుంది. అలాగుననే ఇంటిలో ఇంటి మధ్యలో బావి ఉండడం, లేదా వీధికి గుంతగా ఇల్లు కుబ్జ గృహం అంటారు, ఇది కుబ్జ వేధ. అలాగుననే ఇంటికి ఎదురగా గుమ్మానికి పక్కన ఒక కిటికీ ఉంది, ఆ లోపల గోడ ఉంది, వేధ. వరుసగా రావాలి. ఇంటిలోనికి ధారాళంగా గాలి రావాలి, వచ్చిన గాలి బయటికి వెళ్ళాలి. అంటే నిలువుగా తూర్పు పడమరలుగా ఒక వీధి ఒక మార్గం, లేదా దక్షిణం ఉత్తరాలుగా ఒక మార్గం, ఇలా ప్రత్యేకంగా చెప్పబడింది. ఇలా ఉంటేనే ఇంట్లోకి వచ్చే గాలి బయటికి వెళుతుంది, బయట ఉండే గాలి లోనికి వస్తుంది. ఇది చూసుకోవాలి. ఎనిమిది సంఖ్యలో కానీ ఆరు ఎనిమిది పన్నెండు ఈ సంఖ్యలో కిటికీలు, తలుపులు, దూలాలు మినిమం ఈనాటి కాలంలో కనీసంగా చెప్పుకుంటూ ఉన్నాం. అన్నింటికంటే కూడా మించి వీధికి మన ఇల్లు ఎత్తులో ఉందా, కుబ్జ గృహమా, అలాగే ఇంటికి ఎదరగా చెట్టు ఉందా, ఉండకూడదు. ఈనాటి కాలంలో చెట్లు తీసేయడం మహాపాపం అండి. నిజానికి చెట్లు లేవు కనుక చెట్లు పెంచి చెట్టుని తగ్గిద్దాం. ఇంటికి ఎదురుగా ఉండడం దోషమే, ఇంటికంటే మించి ఎత్తులో ఉండకూడదు కనుక కొమ్మలను తొలగించి దానికి బదులుగా ఆగ్నేయ దిగ్భాగంలో మరో చెట్టు పెంచుకుందాం. మన ఇంటికి ఆగ్నేయ దిగ్భాగంలో వేప చెట్టు లాభం, మన ఇంటికి నైరుతి దిగ్భాగంలో మామిడి చెట్టు లాభం. అలాగుననే ఈనాటి కాలానికి సంబంధించి ప్రతి ఇంట్లో కూడా బిల్వం చెట్టు, జమ్మి చెట్టు ఈ రెండు చెట్లు పెంచుకోవాలి. తులసి ఎలా పెంచుకుంటున్నామో మొక్క చిన్నదే, అలాగుననే ఈ రెండు చెట్లు పెద్దవే, కానీ వీటిని కూడా పెంచుకోవాలి. ఇవి లక్ష్మీప్రదం అని చెబుతారు. వీధి గుమ్మం ఎదురుగా చెట్టు ఉండడం మట్టుకు ప్రశ్నకు సమాధానం దోషమే.